ఏ పనిలోనైనా ముందు పూజ వినాయకుడికేనన్నది సంప్రదాయం. అటు హైందవ సంప్రదాయంలో పసుపునకు ఉన్న విశిష్టత అంతాయింతా కాదు. అందుకే గణేశ చవితి రోజున పసుపుతో చేసిన వరసిద్ధి వినాయకుడిని కొలుచుకుంటుంటాం. సహజంగా యాంటీ ఫంగల్ అయిన పసుపుతో చేసిన వినాయకుడి నిమజ్జనం తర్వాత చెరువుల్లోని రోగకారకాలు అంతమవుతాయని శాస్త్రీయ వివరణ. అమ్మవారు బుజ్జి గణపతిని తొలుత పసుపు, నలుగుతోనే తయారుచేశారనేది పురాణ ప్రాశస్త్యం. గణపయ్యకు కుడుములు, ఉండ్రాళ్లే ఎందుకంటే vinayakchathurthi రోజున ప్రసాదం అంటే కుడుములు, ఉండ్రాళ్లే చేస్తాం. దానికో కారణముందంటారు పెద్దలు. ఈ దక్షిణాయన కాలంలో మన జీవక్రియ నెమ్మదిగా ఉంటుంది. అరుగుదల, ఆకలి రెండూ పెద్దగా ఉండవు. ఈ నేపథ్యంలో బియ్యపిండితో ఆవిరి మీద చేసిన వంటకాలు తేలిగ్గా అరగడమే కాక శరీరానికి ఆరోగ్యాన్ని, శక్తిని కూడా అందిస్తాయి. అందుకే చవితి నాడు కుడుములు, ఉండ్రాళ్ల వంటి వాటిని వండుకుంటామనేది పెద్దల మాట. గణపతి పూజలో గరికకు ప్రాధాన్యం. కారణం ఎనిమిది. చవితి పూజలో ఎన్ని రకాల పుష్పాలు వాడినా పత్రిలో గరిక లేకపోతే వినాయకుడు లోటుగా భావిస్తాడని పూజారులు చెబుతున్నారు. పూర్వం అనలాసురుడు అనే రాక్షసుడు విపరీతమైన వేడి పుట్టించి దేవతల్ని ఇబ్బందులకు గురిచేశాడట. ఆ రాక్షసుడిని గణేశుడు మింగేయడంతో ఆయన శరీరం వేడిగా మారిందట. దీంతో ఋషుల సూచనతో ఇరవై ఒకటి గరిక పోచలను స్వామి తలపై పెట్టగా వేడి తగ్గిపోయిందట. అందుకే పూజలో గరికకు ప్రాధాన్యం దక్కినట్లు చెబుతారు. విఘ్నేశ్వరుడిని పూజించే ఇరవై ఒకటి పత్రిలు ఇవే. vinayakachathurthi రోజున గణపతిని ఇరవై ఒకటి రకాల పత్రిలతో పూజిస్తారు. మాచీపత్రం, మాచిపత్రి, బృహతి, ములక, బిల్వ, మారేడు, దూర్వ, గరిక, దత్తూర, ఉమ్మెత్త, బదరి, రేగు, అపామార్గ, ఉత్తరేణి, తులసి, చూత, మామిడి, కరవీర, గన్నేరు, విష్ణుక్రాంత, శంఖపుష్పం, దాడిమి, దానిమ్మ, దేవదారు, మరువక, ధవనం, మరువం, సింధువార, వావిలి, జాజి, జాజిమల్లి, గండకీ పత్రం, కామంచి, షమి, జమ్మి, అశ్వత్థ, రావి, అర్జున, తెల్ల మద్ది, అర్క, జిల్లెడు.